హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ bellam paramannam. అమ్మవారికి ఎంతో ఇష్టమైన అండ్ పండగలకి చేసుకునే ఈ బెల్లం పరమాన్నాన్ని పాలు విరగకుండా చాలా టేస్టీగా అండ్ చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్ బియ్యం తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వాటర్ పోసుకొని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్ వాటర్ పోసుకొని ఈ బియ్యాన్ని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఇందులోకి 3 కప్పుల పాలు పోసుకోవాలి. అలాగే 2 కప్పుల వాటర్ పోసుకోవాలి. ఈ పాలని ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకోవాలి. చూడండి, ఈ విధంగా పాలు ఒక పొంగు వచ్చాక గరిటతో ఇలా కలుపుకొని మనం ముందుగా నానబెట్టిన బియ్యాన్ని వాటర్తో సహా వేసుకోవాలి. ఇప్పుడు అంతా కలుపుకొని ఈ బియ్యాన్ని ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా బియ్యం మనం ఇంత మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ గిన్నెని పక్కకు దించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తురిమిన 1.5 కప్పు బెల్లంని వేసుకోవాలి. ఇప్పుడు అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్నాక బెల్లం అంతా కరిగిపోతుంది. ఆ తర్వాత స్టవ్ పైన ఒక పోపు కళాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి పూర్తిగా కరిగిపోయాక జీడిపప్పు పలుకులు, కిస్మిస్లు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ పరమాన్నంలోకి పావు స్పూన్ యాలకుల పొడి, మనం ఫ్రై చేసి పెట్టిన జీడిపప్పు కిస్మిస్ పలుకులు నెయ్యితో సహా వేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే bellam paramannam రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.